దాన్ని చూద్దారని పనిపెట్టి 1:30 3 దాకా ఒక నాడు నిద్రలేదు నేను.
8 అయిన తర్వాత ఒక పిట్ట మనిషి కూడా ఉండటం లేదు. ఎవరికాలు తలుపులు వేసుకుని దొంగ.
పొద్దు అవ్వకుండా చురుగ్గా పని చేయకుండా వచ్చేస్తున్నారు తోటలోకి.
kandrakota గ్రామంలో ప్రస్తుతం ABP దేశం పర్యటించినప్పుడు ఇక్కడ యువతను కానీ అలాగే స్థానికులు కానీ పెద్దలను కానీ అడిగినప్పుడు వారు ఒకటే చెప్తున్నారు, గత నెల రోజులుగా తీవ్ర భయాందోళన వ్యక్తం చేసిన మాట నిజమే. ఈ అదృశ్య శక్తికి సంబంధించిన భయాందోళనలు గ్రామంలో ఎక్కడ కదిపినా కూడా కనిపించాయి. అయితే ప్రస్తుతం ఆ పరిస్థితి గ్రామంలో లేదని ఎవరిని కదిపినా చెప్తున్నారు. అయితే కొంతమంది పెద్దలు చెప్తున్న మాట అయితే ఇప్పటికీ కూడా గ్రామంలో 8 దాటిందంటే రాత్రి వేళల్లో బయటికి ఒంటరిగా వచ్చే పరిస్థితి ఇంకా భయపడుతున్న నేపథ్యమే కనిపిస్తుంది అని చెబుతున్నారు.
ఇప్పుడు కూడా ప్రతి ఆ కాలనీలోని ప్రతి వాళ్ళు కూడా మాపులు బుడ్లు వేసుకునే పడుకుంటున్నారు. ఇంకా భయంగానే ఉంటుంది. మీకు ఇంకా దోటైతే 8 అయిన తర్వాత ఒక పిట్ట మనిషి కూడా ఉండటం లేదు. ఎవరికాలు తలుపులు వేసుకుని దొంగ. ఏంటి మళ్ళా ఇంకో నూకాలమ్మ గుళ్ళో యజ్ఞాలు చేయించారు, శివాలయం గుళ్ళో కూడా నిన్న లక్క చేశారు. లేకపోతే తెల్లవాళ్ళు తిరుగుతూ ఉండేవారు ఏంటంట.
నమ్మరు కదండి, ఆవిడ నమ్మరు. ఆవిడ నమ్మని గురించి పూజ చేసిన గురించి ఆ మాత్రం మన తిట్టి పోయి పారేశారండి. అసలు దానికే ఉందండి, మన తిట్టి చాతలు పారబోస్తారు. వాళ్ళ నమ్మకం వాళ్ళు చేసుకున్నారండి. మొత్తం మీద ఏదైనా సెల్లింగ్ ఆమా సెల్లేక 11వ తారీఖు నెలపొడి పొడిసాక ఇంకేం కాపాడతాం లేదండి ఎవరికైనా.
యువత అయితే మాత్రం మేము 1 గంట వరకు గ్రామంలోనే తిరుగుతున్నాం. ప్రస్తుతం మా గ్రామ దేవత అయినటువంటి నూకాలమ్మ అమ్మవారి దయ వల్ల మేము ఈ గ్రామంలో అదృశ్య శక్తి పోయిందనే భావిస్తున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే గ్రామంలో అనేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టి యాగాలు హోమాలు నిర్వహించిన పరిస్థితి నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో అదృశ్య శక్తి గ్రామంలో లేదు, ఇప్పుడు అందరూ నిర్భయంగా ఉండొచ్చు అనే విషయం చెప్తున్నారు.
ఎంతవరకు కరెక్ట్ అంటే మరి చూసిన వాళ్ళు మరి కరెక్ట్ అనుకుంటున్నారు. మరి మేము ఏం చెప్పాము, మాకు మేము చూడలేదు, అందుకే మేము నమ్మట్లేదు కాబట్టి మాకు ఏం అనిపించట్లేదు. మరి ఆ పెద్దలు ఉన్నారు, మరి వాళ్ళు చూసానంటున్నారు. మరి కాదు, రోజు ప్రశాంతంగా పడుకునేవాడు రోడ్డు మీద వచ్చి ఎందుకు తిరుగుతాడో నాకు అర్థం కాలేదు. మేమైతే మరి గ్రామదేవతను నమ్ముతాం, మా శివాలయం ఉన్న సత్యవంతమైన శివుడు, వాటికంటే ఈ పవర్ఫుల్ అని నేను అనుకుంటలేదు. మరి.
అక్కడ 2 అడుగుల్లో మాయమైపోయింది అన్నాడు. ఇదేరా తెల్లారగారు 3 గంటలు నేను వచ్చినప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు నీ ఒకడే సింగిల్గానే, ఇప్పుడు 10 మంది సింగిల్ పర్సన్కే కనిపించింది అంటారు. అది ఎంతవరకు నమ్మాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు 10 మంది అంటే 10 మందిలో కనీసం కనిపించాలి కదా, అది లేదు.
అంతేకాకుండా ఈ గ్రామానికి సంబంధించి అటు సోషల్ మీడియాలో కానీ ఛానల్లో కానీ వస్తున్న వార్తల నేపథ్యంలో kandrakota గ్రామానికి సంబంధించిన బంధువులు, ఇతర ప్రాంతంలో ఉన్న బంధువులు ఈ భయాందోళనల నేపథ్యంలో తమను ఇల్లు వదిలి రావాలని వారు కోరుతున్నారని, అయితే ప్రస్తుతం అటువంటి పరిస్థితి అయితే ఇక్కడ లేదు, ఇక్కడ అంతా ప్రశాంత వాతావరణం ఉందని చెప్తున్నారు. కొందరు పెద్దలు మాత్రం ఇంకా తాము పొలం పనులకు వెళ్లేందుకు భయపడుతున్నామని చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా మహిళలు ఎవరిని కదిపినా కూడా ఇంకా అదృశ్య శక్తి యొక్క భయం మమ్మల్ని నీడలా వెంటాడుతుందన్న విషయమే చెబుతున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి ABP దేశం నుంచి సుధీర్.